హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేఎస్ పాల్. మీరు చూస్తున్నారు K S Paul A to Z YouTube channel. ఈరోజు వాట్సాప్ గురి వాట్సాప్లో ఉన్న ఒక మంచి ఫీచర్ గురించి మనం మాట్లాడుకుందాం. చాలామంది మనకి ఫోటోలు ఏదైనా సెండ్ చేయమన్నప్పుడు, ఏదైనా డాక్యుమెంట్ సెండ్ చేయమన్నప్పుడు వాళ్ళు ఫోటో తీసి వాట్సాప్లో పెట్టేస్తారు. ఆ ఫోటో తీసి వాట్సాప్లో పెడతాం వల్ల ఏమవుతుందంటే క్లారిటీగా కనపడదు. మనం చదవడానికి కానీ చూడడానికి కానీ ఆ యొక్క క్లియర్గా కనిపించవు. అయితే క్లియర్గా ఎలా కనపడాలి, ఏదైనా ఫోటో కానీ డాక్యుమెంట్ కానీ ఏదైనప్పటికీ మనకి క్లియర్ కట్గా కనపడాలంటే మనం ఈరోజు ఆ ఫీచర్ని వాడుకుని క్లియర్ కట్గా మనం తెలుసుకోవచ్చు. అయితే ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి తెలుసు. తెలిసిన వారు ఉంటే స్కిప్ చేయండి, తెలియని వారు ఉంటే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది చాలా మంచి ఫీచరు. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది లేకుండా క్లియర్ కట్గా అన్నీ కనపడతాయి అన్నమాట. ముందుగా మీ ఫోన్లో వాట్సాప్ ఓపెన్ చేసుకుని, ఇక్కడ నా ఫోన్లో హోమ్ కాంటాక్ట్ ఉంది, హోమ్ కాంటాక్ట్ ఓపెన్ చేసుకుని మీరు యథావిధిగా ఎప్పుడు ఎలా పంపిస్తారో అలాగే మీరు వాట్సాప్లో గ్యాలరీలోకి వెళ్తారు. అయితే గ్యాలరీ కాకుండా ఇక్కడ డాక్యుమెంట్ ఆప్షన్ చూసారా, ఈ డాక్యుమెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. డాక్యుమెంట్ సెలెక్ట్ చేసుకోగానే చూస్ ఫ్రమ్ గ్యాలరీ అని ఉంది. ఇక్కడ చూస్ ఫ్రమ్ గ్యాలరీ అంటే ఇక్కడ మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి ఫోటోలన్నీ చూపిస్తుంది ఇక్కడ. అయితే ఇక్కడ ఆల్ మీడియా సెలెక్ట్ చేసుకుందాం. ఆల్ మీడియా సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఫ్యాన్ ఫోటో ఉంది కదా, ఈ ఫ్యాన్ ఫోటో తీసుకుందాం. ఫ్యాన్ ఫోటోని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీ వాట్సాప్లోకి ఇట్లా వస్తుంది. ఇది సెవెన్ పాయింట్ త్రీ ఎంబీ ఉంది, అంటే నా ఫోన్లో తీసినప్పుడు సెవెన్ పాయింట్ త్రీ ఎంబీ వచ్చింది. దీన్ని సెండ్ చేయండి. సెండ్ చేస్తే ఇది యాజ్ it is మీ ఫోన్లో ఏ క్లారిటీ అయితే తీసారో అదే క్లారిటీతో ఎవరికైతే సెండ్ చేస్తున్నారో అదే క్లారిటీ వెళ్తుంది, ఏ విధమైన క్వాలిటీ పోదు. అదే మీరు నార్మల్గా గ్యాలరీలోకి వెళ్ళి ఫోటో సెండ్ చేశారనుకోండి, ఇది క్వాలిటీ పోదు. మీరు ఎప్పుడు చేసే పని ఇది. దీన్ని షేర్ చేసేస్తూ ఉంటారు, ఎంతమందికైనా ఇలా షేర్ చేసేస్తూ ఉంటారు. ఈ షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే దీని యొక్క బరువు తగ్గిపోద్ది, అంటే దీని యొక్క క్వాలిటీ అంతా కూడా సెండ్ అయినప్పుడు పోతుంది. అయితే ఈ క్వాలిటీ పోకుండానే మనం డాక్యుమెంట్లోకి వెళ్ళాలి. ఈ డాక్యుమెంట్లోకి వెళ్ళి చూస్ గ్యాలరీలో మనం ఏ ఫోటో పంపించినప్పటికీ ఇక్కడ పేపర్ ఫోటో తీసాం, ఇక్కడ ఈ ఫోటో పంపించాలనుకో, ఇది four point five M B send చేస్తే యాజ్ it is అదే క్వాలిటీ వెళ్తుంది. అట్లాగే మనం వీడియో వీడియో కూడా సేమ్ వీడియో మన దా మన ఫోన్లో ఏదైనా వీడియో ఉందనుకో, ఏదైనా పిక్చర్ ఏదైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు వీడియో తీసారనుకో, ఆ వీడియోను కూడా యాజ్ it ఈస్గా అలాగే పంపించవచ్చు. ఎట్లాగా? ఇట్లాగా చూడండి, ఇక్కడ ఒక వీడియో తయారు చేసాం అనుకో, సపోజ్ ఎంటర్ వీడియో, ఇక్కడ ఒక వీడియో ఉంది, ఇది యాజ్ it is అలా పంపించాలంటే సేమ్ ఈ ఒరిజినల్ వీడియో ఎలా ఉంది అలాగే వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి క్లియర్గా మనకి కనిపిస్తుంది. అర్థమైంది కదా? అదే ఇప్పుడు మామూలుగా నార్మల్గా మీరు గ్యాలరీలోకి వెళ్ళి ఇలా పంపించారనుకోండి, ఆ క్వాలిటీ అంతా కూడా మిస్ అవుతుంది. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, గంట బెల్ నొక్కడం మర్చిపోకండి, తెలియని వారికి తెలియజేయండి.